రాష్ట్రపతి ఎన్నికల నేపథ్యంలో న్యూఢిల్లీలో మంత్రి నరేంద్ర మోదీ నిన్న ఎన్డీఏ మిత్ర ఎంపీలతో సమావేశమయ్యారు ఈ సందర్భంగా ఎంపీలను ఉద్దేశించి ప్రధాని మోదీ కీలక సూచనలు చేశారు మన దేశ ఉత్పత్తులను ప్రోత్సహించేందుకు ఎన్డీఏ ఎంపీలు స్వదేశీ మేళాలను నిర్వహించాలని పిలుపునిచ్చారు భారతదేశం సవాళ్లను అధిగమించి ఎదిగేందుకు దేశ స్వయం సమృద్ధిని సాధించడం కీలకమని అన్నారు భారత్పై అమెరికా సుంకాల మోత భోగిస్తున్న వేళ ప్రధాని మోదీ వ్యాఖ్యలు ప్రాధాన్యతను సంతరించుకున్నారు అమెరికా వంటి దేశాలు సుంకాలు విధించడం వంటి నిర్ణయాలు తీసుకుంటున్నా మనం వెనక్కి తగ్గకూడదు ఇలాంటి సందర్భాల్లో భారత్ స్ఫూర్తిని ముందుకు స్వయం సమృద్ధి మార్గంలో తీసుకెళ్లేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాల్సిన అవసరం ఉందని ప్రధాని నరేంద్ర మోదీ పునరుద్ఘటించారు మన దేశ ఉత్పత్తులను ప్రోత్సహించేందుకు ఎన్డిఏ కు చెందిన పార్లమెంట్ సభ్యులు తమ తమ నియోజకవర్గాల్లో స్వదేశీ మేళాలు నిర్వహించాలని ఆయన సూచించారు